రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అంటారు. ఏపీలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అవును, నిజమే అనిపించక మానదు. మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. కానీ chandrababu ఆ స్నేహాన్ని దుర్వినియోగం చేశాడంటూ కలెక్షన్ కింగ్ మంచు మోహన్ బాబు నోటికొచ్చినట్టు మాట్లాడారు గతంలో. అంతేనా, నా యూనివర్సిటీ ఫీజు రీయింబర్స్మెంట్ చేయకుండా కక్ష సాధిస్తున్నాడు chandrababu అంటూ ధర్నాకు దిగారు. మోహన్ బాబు ఇష్యూ పక్కన పెడితే జూనియర్ ఎన్టీఆర్ది కూడా ఇంచుమించు ఇలాంటి స్టోరీనే. టీడీపీ అధికారం కోల్పోగానే chandrababu కుటుంబానికి దూరంగా ఉంటూ వచ్చారు. అంతేకాదు, రాజకీయంగా టీడీపీకి దగ్గరగా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి దూరంగా ఉంటూ వచ్చారు. కట్ చేస్తే ఇప్పుడు అటు మోహన్ బాబు, ఇటు జూనియర్ ఎన్టీఆర్ chandrababuను పొగిడేస్తున్నారు. అధికారంలోకి రాగానే ప్లేట్ని తిప్పేశారు. అసలు ఏం ఆశించి ఈ ఇద్దరూ chandrababu నామజపం చేస్తున్నారు? టాలీవుడ్లో కలెక్షన్ కింగుగా పేరు తెచ్చుకున్న మోహన్ బాబు టీడీపీతోనే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఎన్టీఆర్ హయాంలో టీడీపీలో చేరిన ఆయన రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. ఆ తర్వాత chandrababu, మోహన్ బాబు మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. మంచు ఫ్యామిలీ వైఎస్ కుటుంబానికి దగ్గరైంది. మోహన్ బాబు కుమారుడు విష్ణు వైఎస్ సోదరుడి కుమార్తెను ప్రేమించి పెళ్లి చేసుకోవటంతో ఇరు కుటుంబాల మధ్య బంధుత్వం ఏర్పడింది. ఇలా 2019 chandrababu హయాంలో ఎన్నికలకు ముందు తన విద్యాసంస్థ శ్రీ విద్యానికేతన్ బకాయిల విషయమై ప్రభుత్వానికి వ్యతిరేకంగా మోహన్ బాబు రోడ్డెక్కి ధర్నా చేశారు. chandrababuపై, ఆయన పాలనపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. దీంతో ఎన్నికల కోడ్ ఉల్లంఘించారనే కారణంతో ఆయనపై కేసు నమోదైంది. టీడీపీని chandrababu లాక్కున్నారని మోహన్ బాబు ఆరోపించారు. ఆ సమయంలో ys jaganకు ఈ వ్యవహారం బాగా కలిసొచ్చింది. ఆ తర్వాత ఆయన వైసీపీలో చేరి ఆ పార్టీ తరపున ప్రచారం చేశారు. జగన్ ముఖ్యమంత్రి అయ్యారు. ఎందుకో తెలీదు కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక మోహన్ బాబు సైలెంట్ అయ్యారు. జగన్ తన పార్టీలో చేరిన సినీ ప్రముఖులు అలీ, పోసాని, పృథ్వీ లాంటి వారికి పదవులు వచ్చాయి కానీ మోహన్ బాబు వైపు జగన్ కన్నెత్తి కూడా చూడలేదు. ఆ తర్వాత 2020 ఆరంభంలో ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాలను మోహన్ బాబు కుటుంబ సమేతంగా కలిశారు. దీంతో ఆయన బీజేపీలో చేరుతారనే ప్రచారం జరిగినప్పటికీ అలాంటిదేమీ జరగలేదు. అయితే ఆ తర్వాత సన్ ఆఫ్ ఇండియా విడుదల టైంలో మోహన్ బాబు మాట్లాడుతూ chandrababu, జగన్ ఇద్దరూ తనకు బంధువులేనన్నారు. తాను రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్టు ప్రకటించారు. అంతేకాదు, తనకు ప్రత్యక్ష రాజకీయాలపై ఆసక్తి లేదని, ఈ జన్మకు రాజకీయాలు వద్దని అనుకుంటున్నానని తెలిపారు. chandrababuకు ప్రచారం చేసినట్టే జగన్కు కూడా తాను ప్రచారం చేశానని చెప్పుకొచ్చారు. ఇలా కాలం గడుస్తూ వచ్చింది. 2024 ఎన్నికలకు ముందు chandrababuను మోహన్ బాబు కలిశారు. తన కుమారుడు మనోజ్ భూమా మౌనికను వివాహం గురించి సలహా తీసుకోవడం కోసం వెళ్లారని ప్రచారం జరిగింది. భూమా మౌనిక భూమా నాగిరెడ్డి కుమార్తె కాబట్టి chandrababu సలహా తీసుకోవటానికి, వివాహానికి సంబంధించిన విషయాలను అన్ని కోణాల్లో చర్చించేందుకు కలిసినట్టు ప్రచారం జరిగింది. ఇలా మోహన్ బాబు chandrababuకు దగ్గరయ్యారు. కానీ ఇప్పటికీ వైసీపీలోనే మోహన్ బాబు ఉన్నారు. అయితే తిరుమల లడ్డూ వివాదంపై మోహన్ బాబు స్పందించి జగన్కి ఝలక్కిస్తూ చంద్రబాబుకు మద్దతు ప్రకటించటం అందరూ షాకవుతున్నారు. లడ్డూ వివాదంపైనా స్పందించిన మోహన్ బాబు ఈ విషయం తనకు ఎంతో బాధ కలిగించిందని, నకిలీ నెయ్యి వాడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చంద్రబాబును కోరారు. నా ఆత్మీయుడు, నా మిత్రుడు, నా స్నేహితుడు అంటూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరస్వామి వారి ఆశీస్సులు చంద్రబాబు అందుకొని నిండు నూరేళ్లూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను అని బిస్కెట్లు వేశారు. మేమిద్దరం స్నేహితులమని, కానీ ఆ స్నేహాన్ని చంద్రబాబు దుర్వినియోగం చేశాడంటూ అన్న నోటితోనే మోహన్ బాబు చంద్రబాబుపై ప్రశంసలు కురిపించటం అందరూ మోహన్ బాబు ఎన్ని రకాల ప్రయోజనాలు ఆశిస్తున్నారో అని కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ విషయానికి వస్తే 2019 నుంచి జూనియర్ ఎన్టీఆర్ నారా కుటుంబానికి దూరంగా ఉన్నారు. బాబాయ్ బాలకృష్ణకు, టీడీపీ పార్టీకి ఎన్టీఆర్ దూరంగా ఉండటానికి చంద్రబాబు కారణమనే రూమర్స్ బాగా వైరలయ్యాయి. చంద్రబాబుకు మాత్రం ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావడం ఇష్టం లేదని, ఓ పక్క జూనియర్ ఎన్టీఆర్ని దూరం పెట్టడం, లోకేష్ని ముఖ్యమంత్రిని చేయడం కోసమేనని వార్తలు వచ్చాయి. దీనికి తోడు సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి రోజు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను బాలయ్యబాబు తొలగించమని చెప్పటం అప్పట్లో చాలా వైరలైంది. దీంతో నందమూరి ఫ్యామిలీలో గొడవలు మొదలయ్యాయని అందరూ అనుకున్నారు. అంతేకాదు, వైసీపీ హయాంలో చంద్రబాబు సతీమణి భువనేశ్వరిపై వైసీపీ ఎమ్మెల్యేలు అనుచిత వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్కు అత్యంత సన్నిహితులుగా మెలిగిన కొడాలి నాని, వల్లభనేని వంశీలు ఈ కామెంట్స్ చేశారు. ఈ విషయంలో ఎన్టీఆర్ పొడిపొడిగా స్పందించాడే కాని నేరుగా ఖండించలేదు. తన మేనత్త విషయం ప్రస్తావించలేదు. మహిళలను గౌరవించాలని మాత్రమే మాట్లాడారు. అంతేకాదు, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు సమయంలో సైతం భిన్నంగా స్పందించారు ఎన్టీఆర్. నందమూరి తారక రామారావుతో పాటు వైఎస్ రాజశేఖర్రెడ్డిని లెజెండరీ పర్సన్స్ అంటూ చెప్పుకొచ్చారు ఎన్టీఆర్. అంతేకాని వైసీపీ ప్రభుత్వ చర్యలను తప్పుపట్టలేదు. చివరికి చంద్రబాబు అక్రమ అరెస్టు సమయంలో సైతం తారక్ స్పందించకపోవటంతో టీడీపీ శ్రేణులు, నందమూరి అభిమానులు జూనియర్ ఎన్టీఆర్పై అనేక విమర్శలు చేశారు. 2024లో టీడీపీ కూటమి అధికారంలోకి రావటంతో చంద్రబాబుకు జూనియర్ ఎన్టీఆర్ శుభాకాంక్షలు మాత్రం తెలిపాడు. ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ఆహ్వానం ఉన్నా తారక్ హాజరు కాలేదు. దీంతో వారి మధ్య విభేదాలు మరింత ముదిరాయని టాక్ నడిచింది. అసలు చంద్రబాబు, బాలయ్యలతో ఎన్టీఆర్ కలిసే ఛాన్స్ లేదు అనే వార్తలు కూడా ప్రచారంలోకి వచ్చాయి. అలాంటి టైంలో చాలా రోజుల తర్వాత మేనమామ చంద్రబాబు నాయుడు నివాసానికి ఎన్టీఆర్ వెళ్లారు. వరద బాధితులకు 50 లక్షల రూపాయల చెక్కును అందించేందుకు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో కలిసి అమరావతి వెళ్లారు. ఇలా చాలా రోజుల తర్వాత చంద్రబాబును జూనియర్ ఎన్టీఆర్ కలిశారు. అయితే ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ సినిమాలపై దృష్టి పెట్టారు. పాన్ ఇండియా స్థాయిలో సినిమాల్లో నటిస్తున్నారు. ఇటువంటి సమయంలో రాజకీయాలపై దృష్టి పెడితే కెరీర్కు ఇబ్బంది వస్తుందని భావిస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో దేవర సినిమా పుణ్యమా అని మరోసారి తారక్ చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలపటం విశేషం. నందమూరి, నారా కుటుంబాల మధ్య అంతరాలు తగ్గుతుండటంతో టీడీపీ శ్రేణులతో పాటు నందమూరి అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.